Welcome to Guru Market View. ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే వెల్డింగ్ మిషన్. వెల్డింగ్ మిషన్ దాదాపుగా కొన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ తెలిసి తెలియక 2-3 రోజులలో ఏం చేస్తారంటే వెల్డింగ్ చేస్తారు. ఇది వాళ్ళ కంపెనీ. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనేం చేశానంటే ఇది ఐవెల్ కంపెనీ వెల్డింగ్ మిషన్ తక్కువ కాస్ట్ అని చెప్పి ఇది కొన్నా. ఈ మిషన్ కొన్నా, ఐవెల్ కంపెనీ మిషన్ కొన్నా. ఈ మిషన్ తీసుకొని నేను ఫస్ట్లో వాళ్ళు ఏం చేశారు, ఈ మిషన్తో పాటు వచ్చిన ఈ వెల్డింగ్ గ్లాసులు ఈ మిషన్తో పాటు వచ్చినాయి. ఈ గ్లాసులు పెట్టుకున్నా. సరిగ్గా ఏమైతాయి అంటే మనం పెట్టుకున్నప్పుడు పూర్తిగా బ్లాక్ అవుతుంది, పూర్తిగా బ్లాక్ ఉంటాయి, మనకేం అవపడవు. కొత్తలో మనకి తెలిస్తే లేక మనం వెల్డింగ్ చేస్తాము. వెల్డింగ్ అట్లా పైకి ఓపెన్ చేసుకొని ఇట్లా ఓపెన్ చేసుకొని చూస్తూ ఉంటాము. కానీ దానివల్ల ఏమైందంటే మాకు, నేను ఫస్ట్ ఫేస్ చేసిన ప్రాబ్లం, కళ్ళు మామూలుగా అంటుండవు, మొత్తం కళ్ళ నుంచి నీళ్ళు కారుతాయి. అసలుకి హ్యాండిల్ చేయలేము అంత. అసలు ఎలా వెల్డింగ్ చేసే వాళ్ళు ఎలా చేస్తారు, ఆ రోజు నైట్ ట్యాబ్లెట్స్ వాళ్ళ వెల్డింగ్ చేసే వాళ్ళకి ఫోన్ చేసి దానికి ఏం చేస్తారు మీరు అని కనుక్కోవటము, చాలా రీసెర్చ్ చేసిన ఆ 3 రోజులలో వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్. నాకు ఇది ఎగ్జాంపుల్, నేను ఫస్ట్లో వెల్డింగ్ చేసేటప్పుడు ఈ ట్యాబ్లెట్స్ ప్రిఫర్ చేశారు నాకు. ఈ ట్యాబ్లెట్స్ ప్రిఫర్ చేశారు, నాకు వాళ్ళు. కానీ వాస్తవానికి ఏ ట్యాబ్లెట్స్ పనిచేయలే. 3 రోజులు నొప్పి భరించిన తర్వాత నేను ఏం చేద్దామని చెప్పి మళ్ళీ నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి అసలుకి ఏం వెల్డింగ్కి మెయిన్ అసలు ప్రాబ్లం ఎందుకు కళ్ళు మండుతున్నాయి ప్రాబ్లం గురించి నేను వాళ్ళ కంపెనీ వాళ్ళ గ్లాస్ ఇచ్చిండే, గ్లాస్లో ఏం పనిచేయలేదు ఐవెల్ కంపెనీ వాళ్ళది. నేనేం తర్వాత నేను అమెజాన్లో 5 స్టార్ రేటింగ్ ఉందని చెప్పి ఇది తీసుకున్నా, ఈ గ్లాసులు తీసుకున్నా. ఈ నెక్స్ట్ లెవెల్ పనిచేస్తున్నాయి ఈ గ్లాసులు. ఈ గ్లాసులు ఆటో డోసింగ్, ఆటో డైమింగ్ అని ఇది ఆటోమేటిక్గా మనకి వచ్చే వెల్డింగ్ చేసేటప్పుడు వచ్చే వెలుగుని బట్టి దానికి మారుతుంటుంది ఇది. ప్లస్ ఇది పెట్టుకుంటే మనకి నార్మల్ టైంలో అవపడుతుంది, దానిలాగా అవపడకుండా ఉండదు. ఇది అవపడుతుంది, వెల్డింగ్ చేసేటప్పుడు కూడా అవపడుతుంది నీట్గా. ప్లస్ వెల్డింగ్ చేసిన తర్వాత ఎటువంటి కళ్ళకు నొప్పి కానీ ఏముండదు. అందుకని ఇంత మంచి ప్రోడక్ట్ గురించి మీకు ఒకసారి చెప్దామని చెప్పి నేను ఈరోజు మీ వీడియో ముందుకు వచ్చిన. మెయిన్ వెల్డింగ్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చాలామంది జనాలకి తీసుకుంటారు కొత్తలో ఏదో ఒకటి జనాలలో యూట్యూబ్లలో చూసి యూట్యూబ్లో చూసి తీసుకుంటారు, వెల్డింగ్ చేద్దామని చూస్తారు, స్పెట్స్ పెట్టుకోకుండా చేస్తారు, కళ్ళు మండుతాయి, ఏం చేయాలో అర్థం కాదు. డాక్టర్ దగ్గర పోయి ఆడికి పోయినా ఒక రోజు 2 రోజులు నొప్పి తగ్గదు. ఇంకా వెల్డింగ్ చేయటం ఎందుకని మానేసి పక్కన పడేస్తారు మిషన్ని. తర్వాత ఆ తర్వాత అవసరం ఉండి ఖచ్చితంగా చేయాల్సిందే, తీసుకున్న డబ్బులు చేయాల్సిందే అనే ఆలోచన ఉన్న వాళ్ళకి కొంతమందికి వాళ్ళకి నేను ఈ గ్లాస్ ప్రిఫర్ చేస్తాను. ఈ గ్లాస్ పెట్టుకుని చేస్తే దాదాపు మంట కాదు కదా, ఏమి ఉండదు, అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇంకా కొంతమంది డౌట్ ఏంటంటే వెల్డింగ్ మిషన్ కొనుక్కున్న తర్వాత మెయిన్ డౌట్ ఎక్కడ వస్తుందంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి వెల్డింగ్ మిషన్ కొనుక్కున్న తర్వాత మెయిన్ డౌట్ ఇక్కడ వస్తుంది చూడండి. ఇది మైనస్.
మైనస్కి ఏం పెట్టాలి, ప్లస్కి ఏం పెట్టాలి, ఇది డౌట్ చాలా మందికి వస్తుంది. నాకు కూడా వచ్చింది ఆ రోజు డౌట్. ఈ మైనస్ ఉంది కదా, ఈ మైనస్ సైడ్ ఎర్త్ పెట్టాలి, ఎర్త్ పెట్టాలి. మనం ఏదైతే వెల్డింగ్ చేస్తామో ఆ రాడ్డుకి ఎర్త్ పెడతాం కదా, ఆ ఎర్త్ పెట్టాలి మైనస్కి. ఇదేమో వెల్డింగ్ రాడ్డు పెడతాం కదా, దానికి పెట్టాలి ఇది. ఆ డౌట్ చాలా మందికి ఉంది. ఆ డౌట్ నాకు కూడా ఉంది అప్పుడు. ఇప్పుడు నేను తెలుసుకున్న తర్వాత మీకు చెప్తున్నా. అట్లా పెట్టుకోవడం వల్ల మనకు నీట్ వెల్డింగ్ అవుతుంది. రాడ్డు థిక్నెస్ని బట్టి మనము దాని టెంపరేచర్ పెట్టుకోవచ్చు, 80 పెట్టుకోవచ్చు, 90 పెట్టుకోవచ్చు. ఒకదానికి రాడ్ తక్కువ ఉంటేనేమో 50 పెట్టుకోవచ్చు. ఎంత పెట్టుకున్నా ఇబ్బంది ఏం లేదు దాంట్లో. ఆ రాడ్ థిక్నెస్ని బట్టి మనం వెల్డింగ్ పెట్టే దాన్ని బట్టి దానికి టెంపరేచర్ పెట్టుకోవాలి. ఇది మెయిన్ ఈ గ్లాస్ గురించి చెప్దామని ఈరోజు మీ వీడియో ముందుకు వచ్చిన. ఇది వీడియో మీకు నచ్చి మీకు ఇంకా దీంట్లో దీని గురించి ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు మీకు ఉపయోగపడే టాపిక్లు, మీకు ప్రాబ్లమ్స్ వాటి గురించి వీటి గురించి మనం డిస్కస్ చేస్తుంటాం రోజు. Thank you so much.